నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి నియోజకవర్గంలో వైసీపీ చోటా నాయకులు కొందరు రోజురోజుకి బరితెగిస్తున్నారు. మా నాయకుడు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాకు అండగా ఉన్నంత వరకు ఎవ్వడు మమ్మల్ని ఏమీ చేయలేరు అని బాహాటంగా చెప్తున్నారు. బరితెగించిన వైసీపీ చోటా నాయుడు బత్తయ్య నేడు ఫుల్గా మద్యం సేవించి ఏపీఎస్ఆర్టీసీకి చెందిన బస్సును శ్రీకాళహస్తి పట్టణంలోని మున్సిపల్ ఆఫీస్ ముందు అడ్డగించి ఆపి నానా హంగామా సృష్టించాడు. ఎవడైనా ఎక్కువ చేస్తే మీ అంతు చూస్తాను, నాకు మా ఎమ్మెల్యే మదన్న ఉన్నంత వరకు నన్ను ఎవ్వడు ఏమి పీకలేడు అంటూ బూతులతో వాహనదారుల మీద అలాగే స్థానికుల మీద విరుచుకుపడ్డాడు.
మంచి కొరతల వల్ల ఏదో తీసుకొస్తున్నా. ఏ చెప్తాను, నాకు వారికి వారికి లీబల్లే. నేను కొడతారా నేను కొడతారా? ఫోన్ కూడా ఇస్తుంది, నా ఫోన్ కూడా పనిచేయను. ఓకే, నా ఫోన్ కూడా ఇస్తుంది, ఫోన్ కూడా ఇస్తుంది. ఇక్కడ నేను నాకు వారికి లీబల్లే మళ్ళీ నేను ఫోన్ నాకు ఆయన గురవంట నాకేం ఇది అవసరం. నేనేదో గమ్మున పోయి వస్తా ఉన్నా. కావాలని కావాలని ఆ నిద్ర కూర్చున్నా గుర్తేసి నాకు నా బండి ఫోన్ కూడా సిద్ధంగా నా ఫోన్ కూడా లేదు. ఏం ఏమే మా వాళ్ళు లేరమ్మా.
సరే నువ్వు లేయి బాబు, లేదు లేదు
ఎందుకు లేలా ఎందుకు లేలా ఎందుకు లేలా చెప్పు.
గమ్మునుండు, గమ్మునుండు, గమ్మునుండు.
ఏ నువ్వు లేపుకో,
దేనికి లేదు?
ఫోన్ ఇచ్చే ఆయనకి. ఎవరిదా?
లేపుకో, లేపు తోడుకోబో.
ఎవరిదా?
దేనికి అన్నా రాజకీయ కక్ష,
ఇచ్చి ఇచ్చి మనల్ని తాకితే మనల్ని ఏమైనా అంటారేమో కదా మళ్ళీ.
రాజకీయ కక్ష ఉండు
బాబు మీ బాబాయ్ కదా, మీ ఇంటికాడ ఉంటాడు, తొడుకోబో అబ్బాయిని.
తొడుక్కోంబో.
నా నేను సుధన్న అంటున్నావు, ఇదేంది ఇది? ఇదేంది రోడ్లో ఏంది ఇది?
రాజకీయ కక్ష. నేను నా గమ్ముని ఇంటికి పోతున్నా, నేను గమ్ముని ఇంటికి పోతున్నా.
మరి నువ్వు లేయి, నువ్వు లేయి, పైకి లేయి.
నా ఫోన్ కూడా సిద్ధకున్నాను.
నువ్వు లేసంటే వారికి పోయి ట్రాఫిక్ పోతుంది.
కావాలని గుద్దేశాను, తాడు పెట్టి తాడు పెట్టి కావాలని
ఏయ్ యారా కూర్చోని కూర్చోని మనకేమే.
మనకేం కూర్చొని మనం పోతాం.
ఎక్కించిపోతారా? ఎక్కించేస్తారా? ఎక్కించేస్తారా?
తీస్తా, తీస్తున్నాను, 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 తీస్తున్నానులే.
ఇదో, ఇది ఇదంతా మాట్లాడడం అవసరమా?
అన్నా ఎక్కించేస్తారా?
ఏం బా బాబు, లేసటు వారకపోతే బాగుంటుంది.
కాదు సుధన, సుధన మీరు, సుధన మీరు ఎక్కిస్తారా?
నువ్వు వారకపోతే బాగుంటుంది. ఎవరు ఎక్కించరియా? నువ్వు వారకపోయా, నువ్వు వారకపో,
గురువు గారు మీరు ఎక్కిస్తారా? నేను నో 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 సుధన, నేను నేరుగా ఎక్కిస్తాను.
నువ్వు లేస తెల్లు.
ఎక్కిచ్చే బండి. ఒక జరకట, ఒక జరకట, ఒక జరకట.
పెద్దనా, నువ్వు గమ్మునే ఉండు, నువ్వు గమ్మునే ఉండు, నువ్వు గమ్మునే ఉండు.
మనకొద్దురా, మనకొద్దురా, మన వాళ్ళకి అవసరం లేదు.
అదే తెస్తా ఉండు.
వాడు బండి కాడు కొనుక్కొని ఏమైనా చేస్తున్నా, మనకు అవసరం లే, మీరు పదండి.